Devara విడుదల సందర్భంగా ట్విన్ సిటీస్లో ఉన్న అన్ని థియేటర్ల వద్ద పండుగ వాతావరణం నెలకొంటే ఒక్క Sudarshan thirty five M M theatre వద్ద మాత్రం విషాద ఛాయలు అలుముకున్నాయి. జూనియర్ ntr devara విడుదల సందర్భంగా ఫ్యాన్స్ కొన్ని లక్షలు ఖర్చు చేసి ఏర్పాటు చేసిన యాభై అడుగుల హోర్డింగ్కు ఒక్కసారిగా నిప్పంటుకొని మంటలు చెలరేగాయి. దీంతో ఫైర్ సిబ్బంది వచ్చి మంటలను అదుపు చేసే కార్యక్రమం చేపట్టారు. కానీ ఇంతలోనే ఆ జూనియర్ ntr హోర్డింగ్ మొత్తం కాలిపోయింది. ఇక ఈ విషాద సంఘటనలతో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. కాకపోతే అంతమంది ఫ్యాన్స్ మరియు పోలీసుల సిబ్బంది మధ్యలో ఈ అసాంఘిక కార్యకలాపాన్ని ఎవరు ఇంత ధైర్యంగా చేశారనే అనుమానం అందరినీ వెంటాడుతోంది. కొందరు ఈ దుశ్చర్యను జూనియర్ ntr ఫ్యాన్సే చేసి ఉంటారని అనుమానిస్తున్నారు. మరికొందరు ఈ థియేటర్ యాజమాన్యం సరైన మెయింటెనెన్స్ చేయకపోవడంతోనే ఆడియన్స్ కోపంతో ఈ పని చేసుంటారేమోనని అనుమానిస్తున్నారు. ఎందుకంటే ఈ థియేటర్లో టికెట్ కొన్నవారి కంటే కొనని వారే అక్రమంగా చొరబడి దర్జాగా సీట్లలో కూర్చొని సినిమా చూడడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఇరు తెలుగు రాష్ట్రాల్లో ఈ బడా ఫ్లెక్సీ తగలబడిన విషయం పెద్ద సంచలనంగా మారింది. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.